పోటెత్తిన తెలుగుదేశం పార్టీ ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి వారితో పాటు వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సభాధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ బ్రహ్మాండమైన కార్యక్రమం దిల్ మాంగే దిల్ మాంగే దిల్ దే దియా దే దియా. ఎంత పెద్ద కార్యక్రమం వేంపల్లి పట్టణంలో బెంగళూరు బిడ్డ, కన్నడ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి వేంపల్లి మీటింగ్ చూస్తే బెంగళూరులో ఉంటాడు ఆయన, ఇక్కడ ఉండడు, దడబుడతా ఉంది. అధికారం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, అధికారం పోతానే బెంగళూరు వాసి. అందుకే ఆయనకు కన్నడ బిడ్డ అని పేరు పెట్టారంట అందరూ. కడప బిడ్డ కాదు, కన్నడ బిడ్డ. అధికారం ఉన్న రోజులు ఇక్కడ సంపాదించుకొని అక్కడ పెట్టుబడులు పెట్టడానికి పోతారంట. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రంగంలో అయినా పులివెందుల నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోయినాడా అని చెప్పి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఒక పేదలకు సంక్షేమంలో ఇవ్వడంలో కానీ, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయి రైతులకు నీళ్లు ఇవ్వాలని ఆలోచన చేశారా అని చెప్పి అడుగుతా ఉండా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పైడిపాలెం, చిత్రావతి రిజర్వాయర్లను పూర్తి చేసి నీళ్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అని చెప్పి ఒక్కసారి మీకు గుర్తు చేస్తా ఉండా. ఈరోజు కాలేటి వాగును ఉన్నదాన్ని తొంచేశారు. ఇంతవరకు దాని అతిగతి లేదు, దానికి నీళ్లు రాలే. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వంలో నిరంతరం దాన్ని పూర్తి చేయాలని చెప్పి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నారు. తొందరలో నిధులు కేటాయించి కాలేటి వాగును జిఎన్ఎస్ఎస్ తో కలిపి పూర్తి చేసేదానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తా ఉన్నారు.
ఈరోజు పులివెందులలో మొన్న ఉప ఎన్నిక జరిగింది. 40 సంవత్సరాలుగా ఎర్రబల్లి చెరువుకు నీళ్లు ఇవ్వాలని చెప్పి అక్కడ రైతులు అడుగుతా ఉన్నారు. 40 సంవత్సరాలుగా ఎమ్మెల్యే, ఎంపీగా అన్ని రకాల పదవులు వాళ్ళే తీసుకున్నారు. నల్లపరెడ్డిపల్లిలో ఉన్న ఎర్రబల్లి చెరువుకు నీళ్లు ఇవ్వాలని చెప్పి ప్రజల నుంచి అడుగుతా ఉంటే ఆ చెరువుకు నీళ్ళు ఇవ్వాలని ఒక్కరోజైనా గత ప్రభుత్వంలో ఉన్న 5 సంవత్సరాలను పెద్దలు ఆలోచించరాని అడుగుతా ఉన్నారు. మొన్న ఎన్నికలు జరిగితే ఉప ఎన్నికల్లో ఏదైతే మారెడ్డి లతమ్మ జెడ్పీటీసీగా గెలిచిందో, గెలిచిన తర్వాత 15 రోజుల లోపల చెరువుకు నీళ్లు ఇస్తాం హంద్రీ నివారించని చెప్పిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. దానికి సంబంధించి అధికారికంగా జీవో కూడా తెప్పించినారు మన ఇన్ఛార్జ్ బీటెక్ రవీంద్రనాథ్ రెడ్డి గారు. ఏ పనైనా చెప్పిన పనిని చెప్పిన సమయంలో పూర్తి చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఒక స్థిరమైన పాలన, సుస్థిర పాలన, రాష్ట్రాన్ని అప్పుల పాల నుంచి గట్టెక్కించేదానికి రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులన్నీ చూసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని 15 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలు చేరారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చేరతారో ఒక్కసారి ఈ సోషల్ మీడియా, ఈ టీవీల ద్వారా చూపించిన చూస్తే రాష్ట్రంలో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుందని చెప్తా ఉన్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీ ఎన్నికలు, అన్ని ఎన్నికల్లో కూడా కడప జిల్లాలో వైకాపాను ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని సుస్థిరమైన పాలన తీసుకొచ్చేదానికి మీ అందరి అండదండలతో ముందుకు పోతుందని చెప్పి మంచి పరిపాలన అందించేదానికి ఒక స్థిరమైన పరిపాలన, సంక్షేమంలో సూపర్ 6 పథకాలు అందించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చంద్రశేఖర రెడ్డి గారు, వారికి సంబంధించిన వారి కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా ఈ వేంపల్లె స్థానిక నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా కూడా భయపడకుండా పార్టీలు చేరారంటే మిగతా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో చేరండి, పార్టీని బలోపేతం చేయండి. కడప జిల్లాలోనే స్థానిక సంస్థల ఎన్నికల లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేసి ఒక మంచి సంకేతాన్ని ప్రజల్లోకి పంపించి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన ఇచ్చేదానికి మీ అండదండలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. జై తెలుగుదేశం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.